తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమైన పదవ తరగతి పరీక్షలు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక జడ్పీహెచ్ఎస్ పాఠశాల, సెయింట్ పాల్ హైస్కూల్తో పాటు మండలంలోని మాటేడు జడ్పీహెచ్ఎస్, అమ్మాపురం జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు విద్యాశాఖ అధికారులు పరీక్షా సెంటర్లను ఏర్పాటు చేశారు. పరీక్షల సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు AV NEWS పలకరించగా పలువురు విద్యార్థులు AV NEWS తో మాట్లాడుతూ, పదో తరగతి పరీక్షల కోసం మేము గత ఎనిమిది నెలల నుండి కష్టపడి చదువుతూ మంచి మార్కులు సాధించడం కోసం పాఠశాల ఉపాధ్యాయులు చక్కగా బోధన చేయడం జరిగిందని, మంచి మార్కులు సాధించి భవిష్యత్తులో ఉన్నత చదువులు చదువుకుని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు ప్రతిష్టలు తెస్తామని అన్నారు. అదేవిధంగా వివిధ పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులు మాట్లాడుతూ పదవ తరగతిలో మంచి మార్కులు సాధించే విధంగా ప్రత్యేకమైన తరగతులు నిర్వహించి చక్కటి బోధనను అందించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో వివిధ పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులు, పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఏడున్న ఎనిమిది గంటల ప్రాంతంలోనే పరీక్ష సెంటర్లను చేరుకోవడం చేరుకొని రావడం జరిగింది. మనతో కొంతమంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. మీకు పదో తరగతి పరీక్షలు స్టార్ట్ అయినాయి, వచ్చే నెల రెండో తారీఖు వరకు ఎలా ప్రిపరేషన్ అయ్యారు మీరు?
చాలా ప్రిపరేషన్ అయ్యాం, బాగా బాగా రాస్తాం ఎగ్జామ్.
మా స్కూల్లో బాగా ప్రిపేర్ చేయించారు.
ఏ స్కూల్ మీరు?
Saint Savio high school.
Saint Savio. Preparation ఎలా అయ్యావు?
ప్రిపరేషన్ చాలా బాగా జరిగింది. మా స్కూల్లో కూడా స్టడీ అవర్స్ మార్నింగ్ ఇట్లా అన్నీ బాగా జరిగినాయి. ఈసారి కూడా బాగా మంచి స్కోర్ ఫైవ్ ఫిఫ్టీ అట్లా టార్గెట్ చేస్తూ మంచిగా కోరుకుంటూ రావాలి.
All the best, all the best. ఏం పేరు మీ పేరు?
నందిని.
బాగా ప్రిపరేషన్ అయినావా?
అయినా.
సరే, ఎంత స్కోర్ ఎంత చేద్దాం అనుకుంటున్నావు?
Five hundred.
Okay, thank you, all the best. ఏం పేరు?
గౌతమి.
ప్రిపరేషన్ మంచిగా అయినావా? ఇది ఏం ఎగ్జామ్ ఇవ్వాలా?
Telugu.
Timings?
Nine thirty to twelve thirty.
అమ్మా, ఏం పేరు నీ పేరు?
ఐశ్వర్య.
ప్రిపరేషన్ అయినా మంచిగా? ఏ స్కూల్ మీది?
ఆర్యభట్ట.
ఆర్యభట్ట స్కూల్. అమ్మ, ఏం పేరు?
అక్షిత.
అక్షిత. ఏ school?
Aryabhatta.
Aryabhatta school. Preparation అయినా మంచిగా? ఎగ్జామ్ ఏం ఎగ్జామ్ చేయాలా?
Telugu.
Okay, thank you, all the best.
Thank you.
అమ్మ, ఏం పేరు?
వర్షిత.
వర్షిత. ఏ స్కూల్ మీది?
ఆర్యభట్ట.
ఆర్యభట్ట స్కూల్. ప్రిపరేషన్ మంచి అమ్మ, ఏం పేరు?
అని ప్రిపేర్ అయినా సార్. సమత.
స్కోర్ ఎంత చేద్దాం అనుకుంటున్నాను సార్? మంచిగా కష్టపడి.
Five ninety plus sir.
ఏ స్కూల్ మీది?
Vikas high school.
Okay.
Okay, thank you.
All the best. A school నీది?
Vikas high school sir.
ఎలా ప్రిపరేషన్ అయినా?
బాగానే అయ్యాం సార్. ఓకే సార్.
ఏమైనా భయపడుతున్నావా ఎగ్జామ్?
లేదు సార్, ఆల్ the best. మొత్తం బాగానే ప్రిపేర్ అయినాం సార్, చాలా బాగా ప్రిపేర్ అయిపోయాం.
ప్రశాంతి.
ప్రశాంతి, గట్టిగా చెప్పి. ఎగ్జామ్ ఏం ఎగ్జామ్ చేయాలా?
తెలుగు.
తెలుగు పదో తరగతి. బాగా ప్రిపరేషన్ అయ్యారా? టీచర్లు చెప్పారా మీకు ఏం టెన్షన్ పడకుండా మంచిగా రాయాలి, ప్రశాంతంగా రాయాలి చెప్పారా మీకు?
చెప్పారు.
ఆ? బాగా రాయాలి కష్టపడి. అమ్మ, ఏం పేరు?
మనస్విని.
ఎగ్జామ్స్ ప్రిపరేషన్ బాగా అయ్యిందా?
Okay, all the best. బాగా రాయండి ఎగ్జామ్, ఏం టెన్షన్ పడకుండా ఫ్రీగా రాయండి. Okay, thank you, all the best.
అండి sir.
Teacher school స్కూల్లో పనిచేస్తుంది చెప్పారు పిల్లలకి ఎగ్జామ్ బాగా రాయమని?
Yes yes sir, Telugu Telugu teachers చెప్పాను సార్, ముందుగానే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, పిల్లలు కూడా సిద్ధంగా ఉన్నారు.
ఓకే, thank you అండి. ఏం పేరు?
Bindusri sir, Saint Paul's High School.
Bindusri. ఏ school? Saint Paul school. ఇలా ప్రిపరేషన్ ఎలా అయ్యారు?
బాగా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను.
చెప్పారా టీచర్స్? చెప్పారా మీకు భయపడొద్దు ఏమొద్దు మంచిగా ఫ్రీగా ఎగ్జామ్ రాయని చెప్పారా?
చెప్పారు సార్.
బాగా ఫ్రీగా రాయండి, ఏం టెన్షన్ ఉండదు.
Okay sir.
Okay, all the best, thank you.
Gautam పెద్ద ముప్పారం.
పెద్ద ముప్పారం.
కదా అమ్మాయికి చెప్పారా మరి ఎగ్జామ్ బాగా
రాయమని చెప్పారు.
మంచిగా రాయని, డౌట్ లేకుండా మంచిగా రాయి వచ్చిన.
భయం లేకుండా రాయని చెప్పి?
చెప్పా.
ఏం పేరు ఏం పేరు?
కరుణాకర్ రెడ్డి.
కరుణాకర్. చెప్పారు ఎగ్జామ్ రాయమని?
చెప్పాను, మంచిగా రాయని మంచిగా చెప్పినండి. వచ్చిన కాడికి మంచిగా రాయని చెప్పిన, ఏం డౌట్లు పెడవని చెప్పిన.
నమస్తే అండి, కేజీబీవి తొర్రూరు నుంచి వచ్చాము.
ఏ స్కూల్కి మీరు టీచర్కి పనిచేస్తారు?
మా పిల్లలకు ఆరుగురికి ఇక్కడ సెంటర్ పడింది. పిల్లలని ఆల్ the best చెప్పి పంపించి వెళ్ళడానికి వచ్చాము. ఇక్కడ స- స- సదుపాయాలు అవన్నీ కూడా చాలా చక్కగా చేశారు. పిల్లలందరికీ కూడా ఆల్ the best చెప్తూ భయపడకుండా మంచిగా రాయాలని అందరినీ దీవిస్తున్నాము. ఈ సె- ఈ సెంటర్స్లలో ఎవరు పడ్డప్పటికీ కూడా, ఎక్కడ పడ్డప్పటికీ కూడా ఏం కాదు నాన్న, ధైర్యంగా రాయండి, మీకు వచ్చింది రాయండి, మంచి మంచి మార్క్స్ సాధించేలా కృషి.
వికాస్ హై స్కూల్ సార్ మాది.
చెప్పండి విద్యార్థులకు మీరు పదవ తరగతి విద్యార్థులకు మీరు చెప్పే సూచనలు.
విద్యార్థులు విద్యార్థులు ముందుగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తర్వాత దాంతోపాటుగా ప్రశాంతంగా ఎక్కడ తత్రపాటు లేకుండా చాలా కూల్గా రాసుకోవాలి. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకో. సెంటర్ కూడా బాగా ఏర్పాట్లు చేశారు, చాలా చక్కని ఏర్పాట్లు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులు వచ్చిన ప్రశ్నలు ముందు రాసుకుంటూ రాని ప్రశ్నలు తర్వాత రాస్తూ టైం ఉన్నప్పుడు వాటి గురించి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఇచ్చిన ఓఎంఆర్ షీట్ని ఏదైతే ఉందో ఆ ఓఎంఆర్ షీట్ని ముందుగా ప్రాపర్గా వెరిఫై చేసుకోవాలి. నేమ్ ఉందా లేదా, అమ్మ మదర్ నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ అవన్నీ ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. దాంతోపాటుగా హాల్ టికెట్ నెంబర్ కూడా, వచ్చిన హాల్ టికెట్ నెంబరు అలాగే ఓఎంఆర్ షీట్ మీద ఉన్న హాల్ టికెట్ నెంబర్ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. కామన్గా ఏంటంటే ఫ్లోలో ఓఎంఆర్ షీట్స్ మారుతూ ఉంటాయి, ఆ మారకుండా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఓఎంఆర్ షీట్ ఇవ్వగానే. దాంతోపాటు క్వశ్చన్ ఆన్సర్ బుక్లెట్ కూడా చెక్ చేసుకోవాలి, మనదా కాదా అని. ఆ తర్వాత ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం లోపల ఇన్సులేటర్స్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఆన్సర్స్ క్లా చాలా క్లియర్గా క్లారిటీగా ప్రజెంటేషన్ చేస్తే మంచి మార్కులు వస్తాయి. విద్యార్థులందరికీ all the best. Thank you.
Thank you. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు నుండి వచ్చే నెల రెండవ తారీఖు వరకు పదవ తరగతి ఎగ్జామ్స్ నిర్వహణ ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు ఈరోజు ఎగ్జామ్ రాస్తానికి వివిధ సెంటర్లోని ఎనిమిది గంటల లోపే వచ్చి తమ ఆ పరీక్ష సెంటర్లను చేరుకొని తమ తమ హాల్ టికెట్లను చూసుకొని ఎగ్జామ్ హాల్లోకి సెంటర్లోకి వెళ్ళడం జరిగింది. కొంతమంది విద్యార్థులను AV NEWS పలకరించగా విద్యార్థులంతా మేము చాలా బాగా చదువుకున్నాము, మాకు ఎలాంటి టెన్షన్స్ లేవు, అదేవిధంగా చాలా ఫ్రీగా ఎగ్జామ్ రాస్తామని కొంతమంది విద్యార్థులు మన ఏవీ న్యూస్కు తెలపడం జరిగింది. విద్యార్థుల తల్లిదండ్రుల పేరెంట్స్ని కూడా అడగడం జరిగింది. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మాట్లాడుతూ ఏవీ న్యూస్తో మాట్లాడుతూ మా పిల్లలకి ఎలాంటి టెన్షన్స్ లేదు, పిల్లలకు బాగా ఎగ్జామ్ ఫ్రీగా రాయమని మేము కొంచెం సూచనలు చేయడం జరిగిందని విద్యార్థుల తల్లిదండ్రులు తెలపడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో పదవ తరగతి రాస్తున్న విద్యార్థిని విద్యార్థులు అందరికీ AV NEWS తరపున ఆల్ the best తెలియజేసుకుంటూ Mohammed Ameer, A V news, Thorrur.